ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్ భగవద్గీత ఎనిమిదో అధ్యాయంలోని ఇరవై మూడు శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకంలో చెప్పినటువంటి ముఖ్య విషయాలు ఏమంటే, ఈ సమస్త జగత్తు కూడా పరమాత్మ యందు స్థితి కలిగి ఉన్నదని, అతని చేతనే వ్యాప్తమై ఉన్నదని, ఆ పరమాత్మను అనన్య భక్తి చే పొందబడగలడని తెలియజేశారు. ఇక రాబోయేటువంటి ఇరవై మూడో శ్లోకాల్లో ఏ మార్గములు పోతే జనులు తిరిగి సంసారంలో జన్మింపకుందరో, ఏ మార్గమును పోయినా తిరిగి జన్మింతురో ఆ రెండు మార్గముల గురించి నాలుగు శ్లోకముల ద్వారా ఇప్పుడు తెలుపుతున్నారు. ఎత్ర కాలే త్వనావృత్తి మాం వృత్తి చైవ యోగినః ప్రయాతాయాంతి తం కాలం వక్ష్యామి భరతర్షభ. భరతర్షభ, భరతవంశ శ్రేష్ఠుడగు ఓ అర్జున, ఎత్ర కాలే ఏ కాలమందు ప్రయాతాహ అనగా శరీరము విడిచిపోయిన యోగినః యోగులు అనావృత్తింతు ఆ పునరావృత్తిని అంటే పున్ పునర్జన్మ రాహిత్యమును ఆవృత్తించ ఏవా ఏ కాలము పొందిన యోగులు అంటే పునరావృత్తిని అంటే పునరా పునర్జన్మను యాంతి పొందుతున్నారు, తం కాలం ఆ కాలమును వక్ష్యామి చెప్పుచున్నాను. భరత శ్రేష్ఠుడు ఓ అర్జున, ఏ కాలమందు లేక ఏ మార్గమందు శరీరమును విడిచి వెడలిన యోగులు మరలా తిరిగి రారో అంటే జన్మము పొందరో, ఏ కాలమందు వెడలిన యోగులు మరలా తిరిగి వస్తారో అంటే మళ్ళీ జన్మిస్తారో ఆయా కాల విశేషము చెబుతున్నాను వినుము. పునరావృత్తి రహితుల వారి అత్యరాజ మార్గములో భగవాన్ తెలియజేస్తున్నారు. సాయిరామ్.
జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన డిస్క్రిప్ లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.